Welcome to Mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈరోజు పాలకూర వెల్లుల్లి కారాన్ని చేసి చూపిస్తున్నాను. ఈ పాలకూర వెల్లుల్లి కారం చేసుకోవడం కూడా చాలా ఈజీ, 10-10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ పాలకూర వెల్లుల్లి కారం అనేది అన్నం, చపాతీ, రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ పాలకూర వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక పెద్ద సైజులో ఉన్న పాలకూర కట్టని తీసుకున్నాను. ఈ పాలకూర అనేది బాగా లేతగా ఉంది కాబట్టి కాడలతో సహా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఆకును బాగా కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాతనే కట్ చేసుకోవాలి. చూసారు కదా, లేతగా ఉన్నాయి కాబట్టి మొత్తం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకోవచ్చు. పాలకూర మరీ ముదురుగా ఉంది అనుకుంటే కాడలు అనేటివి వేసుకోకూడదు. లేతగా ఉన్నాయి కాబట్టి నేను కాడలతో సహా వేస్తున్నాను. లేతగా ఉన్న కాడలైనా సరే చివరగా కొద్దిగా వదిలేస్తున్నాను, మొత్తం కూడా వేసుకోవట్లేదు. చూసారు కదా, వీలైనంత సన్నగా మిగతా మొత్తం పాలకూరని కట్ చేసుకోవాలి. నేనైతే మొత్తం పాలకూరని ఇలాగే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ కారపొడి, పావు టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలా వేసేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం కూడా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయలేదు. వెల్లుల్లి రెబ్బల్లో కొద్దిగా వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి ఉండలుగా వచ్చేసింది. ఇప్పుడు ఈ మిక్సీ జారు పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసుల్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు మొత్తం కలిపి రెడీగా పెట్టుకొని ఉంటాను. దాన్ని 1 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకున్నాను. ఇవి చిటపటలాడేటప్పుడు 2 ఎండుమిరపకాయలని చిన్న ముక్కలుగా తుంచి వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా ఇప్పుడే ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఉల్లిపాయలు తొందరగా మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ వేసాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉల్లిపాయలు అనేటివి కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది, అంతవరకు ఇలాగే వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకోవాలి. వెల్లుల్లి కారం అనేది ఉండలు ఉండలుగా ఉంది కాబట్టి గరిటె సాయంతో ఇలా మెదుపుకుంటూ మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మొత్తం కలిసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉంటుంది. అలాగే పచ్చి వాసన అంతా పోయి మనకు మంచి అరోమా అనేది వస్తుంది, మంచి సువాసన వచ్చేస్తుంది. ఇప్పుడు పొడిపొడిలాడుతూ ఉంది కాబట్టి మిక్సీ జార్లోనే కొద్దిగా నీళ్లు వేసుకున్నాను. మనం వెల్లుల్లి కారాన్ని గ్రైండ్ చేసాం కదా, అదే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసుకున్నాను. ఆ నీళ్లను కొద్దిగా వేసుకోవాలి.
వేసేసుకుని మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మనకు పేస్ట్ లాగా అయింది కదా. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఇలాగే వేయించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా. ఈ విధంగా వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ముందుగా మనము పాలకూరను సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉన్నాం కదా, ఆ పాలకూరని ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల మనకు పాలకూర అనేది తొందరగా మగ్గిపోతుంది. పాలకూర వేసిన తర్వాత మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మసాలా మొత్తం కిందనే ఉంది కాబట్టి మొత్తం కూడా మసాలాలో కలిసేటట్టుగా పాలకూర ఇలా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపే లోపలే మనకు పాలకూర అనేది ఈ విధంగా బాగా మగ్గుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఇలాగే వదిలేయాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ తేలిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీలుంటే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు. ఇప్పుడు మనకు పాలకూర వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోయింది. ఈ పాలకూర వెల్లుల్లి కారం అనేది చాలా టేస్టీగా ఉంటుంది, గుమగుమలాడుతూ. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో అందరికీ కూడా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.